తెలుసా, గౌతమ బుద్ధుడు ఎనిమిదేళ్లు చాలా తీవ్రమైన సాధన చేశాడు.
Gautama eight, he did sadhana, killing,
తీవ్రమైందంటే చంపేసే రకమైన సాధన. చాలా బలహీనంగా అయిపోయాడు.
because
ఎందుకంటే చాలా రోజులు నెలలు అలాగే తినకుండా ఉన్నాడు.
months like that. He knows
తనకు చాలా విషయాలు తెలుసు, అయినా ఇంకా స్వేచ్ఛ పొందలేదని తెలుసు.
and that which we call it
ఆ అదృష్ట రోజున, ఈరోజు మనం బుద్ధ పౌర్ణమి అంటున్న రోజున, ఆ చెట్టు కింద ఈ దృఢ సంకల్పంతో కూర్చున్నాడు.
full moon night. So he sat down I
నేనిక్కడే కూర్చుంటా, సాక్షాత్కారమన్నా పొందాలి, లేదా ఇలాగే చావాలి అనుకుని కూర్చున్నాడు.
or I die.
కేవలం కొన్ని క్షణాలే పట్టింది.
So what
నేనంటున్నది అతను ఎనిమిదేళ్లు వృధా చేశాడు, అది ఒక మార్గం అనుకుని.
path?
మార్గం అంటే దూరం ఉంది.
Between you and yourself.
What is it?
మీకు మీకు మధ్య ఏం దూరం ఉంది?
Where there is
దూరం లేని చోట చెయ్యాల్సిందే కేవలం తిరగడమే. జీవం అక్కడుందనుకుంటారు, లేదు అది ఇక్కడుంది అని అర్థం చేసుకుంటే పని అయిపోయినట్టే. మరి ఇది ఎప్పుడు చేస్తారు? అది ఎందుకు జరగట్లేదంటే అది మీ టాప్ ప్రయారిటీ కాదు.